ఈరోజు వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో పదిహేను లక్షల రూపాయల MGNREGS నిధులతో పూర్తయిన సీసీ రోడ్డును ప్రారంభించి పది లక్షల రూపాయల ఎస్సీ సిఆర్ఆర్ సీసీ రోడ్డుకు ఎస్డీఎఫ్ నిధులతో మంజూరైన తొమ్మిది పాయింట్ ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డుకు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల రూపాయల ఆర్డబ్ల్యూఎస్ నిధులకు శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
బావునా? ఏం పేరు మన? లక్ష్మణ. అదే తెలుసు కానీ రా. ఏది నీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అవుతుందా? సత్రేడా రైట్. ఊర్లే పనులు మొదలు పెడుతున్నాం. నలభై ఏడు లక్షలై
ఇప్పటికి
డ్రైనేజ్లు, వాటర్ సప్లై ఇది
మరి మాకు పదేళ్ళు ఏం కాలేదు సార్ వచ్చింది కదా మాకు ఇవన్నీ
ఇట్లా ఒక్కసారి నలభై ఏడు లక్షలు వచ్చినాయి ఎప్పుడన్నా ఊర్లే?
రాలేదు రాలేదు సార్, మేము అదే చెప్తున్నాం.
అదే
ఇప్పుడు పది సంవత్సరాలల్లో ఏం రాలే మాకు, ఒక పది పదిహేను లక్షలు వచ్చినాయి అంతే. అవి ఒక శిలా పలకలు వేసుకొని పోయారు.
అదే
అందుకే మేము అడిగినాక తీసేద్దామని.
సరే, ఏదున్నా సంతోషం. ఈరోజు మనం వివిధ అభివృద్ధి కార్యక్రమాలు వలిగొండ మండలంలో చేస్తూ మరి ఇక్కడ సుంక్షాల గ్రామంలో ఈరోజు నలభై ఏడు లక్షల నలభై ఏడున్నర లక్షల నలభై ఏడున్నర లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇక్కడ ఒకటేమో పది లక్షలది ఓపెన్ చేస్తున్నాం, అడిషనల్ తొమ్మిది లక్షలు కంటిన్యూషన్ ఉంది. అక్కడ ఎస్సీ కాలనీకి పదిహేను లక్షలు ఉంది. మళ్ళీ అట్లనే ఆర్డబ్ల్యూఎస్ కూడా మొన్న ఎండాకాలంలో వాటర్ ప్రాబ్లం ఉందంటే ఎనిమిదిన్నర లక్షలు ఎనిమిది లక్షల పై చిలుకు రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసినాం. ఆ పని స్టార్ట్ కావాలి కదా, స్టార్ట్ చేయండి, అది స్టార్ట్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోండి. వీటన్నిటికీ ఎక్కడిదక్కడ ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాము, మిగతా కంప్లీట్ అయినాక వాటికి అప్పుడు ప్రతి దగ్గర మనం చేసే కార్యక్రమాలు ఒక ఫౌండేషన్ స్టోన్ కూడా వేసుకోండి.
ఒకసారి దసరాప్పుడు పది లక్ష పదివేలు ఇచ్చారు, ఉగాది పండుగకు ఐదు వేలు ఇచ్చారు.
అదే పదివేలు ఏంది, ఐదు వేలు ఏంది, లక్షలతో ఒక రోడ్డు చేసినాం.
మేము అడిగినాం సార్, మీరు మర్చిపోయినారు.
మొత్తము యాభై ఏడున్నర లక్షలు ఇప్పటి వరకు ఇక్కడ సుంక్షాలలో జరిగినాయి. ఓకే, ఎనీవే చాలా సంతోషం. అంతా బాగా చేసుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన, అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు మొదలైనవి. రేషన్ కార్డులు కూడా పద్నాలుగో తారీఖు నాడు, పదేళ్ళు రేషన్ కార్డులు రాలే రాలే కదా పదేళ్ళు.
రాలే సార్, ఒక్కటి కూడా రాలే.
ఇప్పుడు పద్నాలుగో తారీఖు నుంచి రేషన్ కార్డులు మొదలవుతాయి. ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం కూడా మన జిల్లాలో మొదలైనవి, హుజూర్ నగర్. రేషన్ కార్డులు కూడా తుంగతుర్తిలో ముఖ్యమంత్రి గారు వచ్చి మొదలు పెడుతున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ పద్నాలుగు ఈ పద్నాలుగో తారీఖు ఒక్క నిమిషం
ఎస్సీ కాలనీకి రెండు తక్కువైనాయి సార్. ఒక ఎస్సీ వాటర్ ట్యాంక్
లేదు, చెప్తా చెప్తా ఈ పద్నాలుగో తారీఖు నాడు రేషన్ కార్డులు కూడా మొదలు పెడుతుండ్రు. మరి అట్లనే సన్న బియ్యం మొదలైనవి.
ఇండ్లు సార్,
సో అట్లే భూభారతి చట్టం ధరణితోటి చాలా ఇబ్బంది పడ్డాం. కొత్త రెవెన్యూ చట్టంతో కూడా అందరికీ మేలు జరుగుతుంది. సో ఇవన్నీ అంతా కూడా బాగా జరుగుతూ ఉంది, చాలా సంతోషం.
ఇండ్లు పదిహేను ఇండ్లు వచ్చినాయి సార్.
ఇందిరమ్మ ఇండ్లు కూడా విడతల వారీగా ఇస్తారు. మొదటి దఫా ఏంటంటే అతి పేదవానికి ఇచ్చే కార్యక్రమం చాలామందికి వచ్చింది. ఒకరిద్దరికి ఎక్కువ పేదోళ్ళకు ఆడాడ మిస్ అయినరు. సో వాళ్ళకు కూడా మేము వీలైనంత వరకు అడ్జస్ట్ చేస్తాం. ఇంకో విడత కూడా తొందరలో మరి హౌసింగ్ మినిస్టర్ గారు ఇచ్చే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇస్తారు ఇస్తారు అది వారు చెప్పిన ఇన్నో అన్నో ఇండ్లు అయితే వస్తాయి, అందులో వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఏదున్నా ఈ ప్రభుత్వం మీద మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. Okay, thank you.